హాయ్ హలో ఫ్రెండ్స్, బాగున్నారా? గడిచిన కాలం అంతయు, జనవరి నెల అంతయు క్షేమాభివృద్ధితో మమ్మల్ని మనల్ని నిలిపినందుకు దేవునికి వందనాలు. ఇప్పుడు ఒక చిన్న పాట పాడి మీ ముందు ఉంచుతా. గడచిన కాలము కృపలో మమ్ము దాచిన దేవా నీకే స్తోత్రము. పగలు రేయి కనుపాపవలే కాచిన దేవా నీకే స్తోత్రము. మము దాచిన దేవా నీకే స్తోత్రము. మము కాచిన దేవా నీకే స్తోత్రము. గడచిన కాలము కృపలో మమ్ము దాచిన దేవా నీకే స్తోత్రము. దాచిన దేవా నీకే స్తోత్రము. ఫ్రెండ్స్, ఎలా ఉంది సాంగు? బాగుందా? బాగా నుంటే మొదటిసారిగా నా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అనేక మందికి ఇంకా షేర్ చేయండి, ఓకేనా? ఎందుకంటే మన స్తుతుల మీద సింహాసనాసీనుడు, మనకు స్తుతుల పాత్రుడు, స్తోత్రార్హుడు. కాబట్టి దేవుణ్ణి మనము స్మరించుకుంటూ ఉండాలి. దినదినము ఏ ఒడిదుడుకులు చేసామో ఈరోజంతా నెమరు వేసుకోలేము మనమైతే, దేవుడైతే నెమరు వేస్తాడు. నా మందిర నా మందిర ఆవరణంలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమని చెప్పిన యేసయ్య, ఒకరోజు మనం ఏమేమి అబద్ధాలు ఆడతామో, ఏమేమి తప్పులు చేస్తామో, ఏ అసలు ఎవరితో ఏం బూతులు మాట్లాడతామో అవన్నీ కూడా చెప్పగలడు. కానీ మనమైతే ఒక్క క్షణంలో మర్చిపోతాం. ఎవరన్నా సపోజ్ మీదేం కూర అన్నారనుకో, కాసేపు ఆలోచిస్తాం. ఎందుకు ఫలానా కూర అనంగానే చెప్పలేం. ఒకవేళ బహుశా చెప్పామా, మన మనసులో ఏదో పెట్టుకొని చాలాసేపు ఆలోచిస్తాం. అదే మన మనసులో ఏమీ లేదనుకో, పప్పు కొంచెం మా పిల్లోడికి ఇవా, అయ్యో కొంచెం ఉంటే తీసి పెట్టాను, సాయంత్రం మా పిల్లోడికి కావాలని ఇట్ట అంటాం. ఒకవేళ వాళ్ళు వద్దనే కూర అయితే సడన్గా వచ్చేసింది మనకి.
అదే అంటారు చూసావా, నిద్రపోతున్న వాళ్ళనన్నా లేపొచ్చు అంట, కానీ నిద్రపోతున్నట్టు నటించే వాళ్ళని లేపటం కష్టం. అట్ట నట జీవితంలో మనము నటిస్తూ ఉన్నాం ఈ భూలోకంలో. దేవుడు అన్నీ కనిపెడతానే ఉంటాడు. వేషులను కనిపెడతాడు, వేషధారులను కనిపెడతాడు, విశ్వాసులను కనిపెడతాడు. మళ్ళీ ప్రభువే అన్నాడు, పాపుల కొరకు వచ్చాను కానీ నేను నీతిమంతుల కొరకు రాలేదు. ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచిన ప్రతివాడు పరలోక రాజ్యం చేరడు అని. ఎందుకు అన్నాడు అన్నమాట? ప్రభువా ప్రభు అని పిలిచిన ప్రతివాడు పరలోక రాజ్యం చేరడు. ఎందుకంటే ఈ లోకాశల్లో మనం ఉంటూ తప్పిపోతానే ఉంటాం, కానీ ప్రభువా ప్రభు అంటాం. అందుకే స్వర్గానికే ఎక్కలేనమ్మా ఉట్టికేమి ఎక్కిద్ది అంటారు. కాదు కాదు, రాంగ్. ఉట్టికే ఎక్కలేనమ్మా స్వర్గానికి ఏమి ఎక్కిద్ది అంటారు. ఉట్టి ఎంత దూరం ఉండిద్ది? ఉట్టిలు తెలుసా మీకు? చిన్నప్పుడు మా అమ్మ మా ఇంట్లో పెట్టేది. అప్పుడు మట్టి గోళ్ళ ఇళ్ళు, పైన పూరికప్పిళ్ళు కదా, ఆ గుంజలకి ఉట్లు అమ్ముతారన్నమాట. ఇప్పుడు హిందువులు గుమ్మడికాయలు కట్టుకుంటున్నారు చూడండి చాలామంది, అట్టాటి ఉట్లు అమ్మేవాళ్ళు. ఆ ఉట్లో అన్నం వండి కింద చీమలు పడతాయి, పిల్లలకి తినేటప్పుడు చీమలు పడితే తినరేమో నా పిల్లలని. మా అమ్మోళ్ళు పొలాలు వెళ్తారు. అప్పుడు మా అమ్మోళ్ళు పొలాలు వెళ్తానా, మాకు అమ్మ చీమలు పట్టినాయి అమ్మ, అన్నం తినలేదమ్మా అని ఇంటికి వచ్చి చెప్పే తల్లికి తల్లిదండ్రులు కదా బాధ, నా పిల్లలు అన్నం తినకుండా ఉండారు ఎలా ఉపవాసం అని పుట్లో పెట్టిపోతారు. కూర పైన పెడతారు, అన్నం కింద పెడతారు. భద్రంగా మన్నా ఎక్కి కూర నాకు అందించేవాడు, నేను కింద పెట్టేదాన్ని. మళ్ళీ అన్నం డేష తీసి కింద పెట్టుకునేవాళ్ళం, అన్నం సరిపోయినంత వేసుకునేవాళ్ళం. మళ్ళీ ఉట్లో పెట్టేవాళ్ళం మేము. మళ్ళీ మన్నా ఎక్కి అన్నం తిన్నాక మళ్ళీ అన్నం డేష మమ్మ ఎట్టయితే పెట్టిందో అట్ట అన్నం డేష ఉట్లో ఫస్ట్ పెట్టి, మళ్ళీ కూర మిగిలితే కూర డేష, కూర అయిపోయింది అనుకో కిందే పెట్టేసేవాళ్ళం, తోమటానికి కావాలి కదా అందుకని. అన్నం ఉందనుకో ఉట్లో పెట్టేవాళ్ళం. అట్లా అంత భద్రతగా మనం తినే ఆహారానికైతే ఉంటున్నాం. కానీ నిజ జీవితాల్లో ఎవ్వరూ ఉండలేదు. ఒక దేవుని బిడ్డలే కాదు, ఒక దెయ్యం బిడ్డలే కాదు, ఒక సినిమా పిచ్చోళ్ళే కాదు, అందరూ పడిపోయారు పాపాల్లో. ఇప్పుడు కనీసం ఇదివరకు టీవీ మీద చాలా మోజు ఉండేది జనానికి, ఇప్పుడు సెల్ ఫోన్ల మీద మోజు ఉంది. మా ఇంట్లో ఇంత పెద్ద టీవీ ఉంటే గ్రేట్ అనుకునేవాళ్ళు. ఇప్పుడు చేతిలో ఎంత ఖరీదు ఫోన్ ఉందా, అని చూస్తున్నారు. పేదవారైనా ధనికులైనా యాపిల్ ఫోన్లు అంట, మామూలు ఫోన్లు కూడా కాదు, యాపిల్ ఫోన్ ఉంటేనే బాగా అంటున్నారు. చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి ఫ్రెండ్స్. మనమైతే దేవుని వైపు చూద్దాం. ఈ నెలంతయు కాచి కాపాడినందుకు దేవుడిని నెమరు వేసుకుంటూ నానుదిన ప్రార్థనలోకి వెళ్ళబోతున్నా. Praise lord. మీకోసం నేను ప్రార్థన చేస్తా, నా కోసం మీరు ప్రార్థన చేయండి, ఓకేనా? Praise lord.